ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించి మరో ముఖ్య ప్రకటన వచ్చింది. వేసవి సెలవుల్లో విద్యార్థులకు ఇవన్నీ ఉచితం అంటున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో నాకు లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. స్కూల్ కాలేజీ విద్యార్థులకు శుభవార్త, వేసవి సెలవుల్లోనూ ఉచితం కీలక నిర్ణయం. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని కరువు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలల్లో వేసవి సెలవుల్లోనూ కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని అయితే అమలు చేయనుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు తెలిపింది. కేంద్రం నిధులు విడుదల చేయకున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వమే సొంతంగా నిధులు వెచ్చించి పథకాన్ని అమలు చేస్తామని విద్యాశాఖ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. దీంతో పిల్లును హైకోర్టు కొట్టివేసింది. ముఖ్యంగా చూస్తే కరువు ప్రాంతాల్లో విద్యార్థులకు వేసవి సెలవుల్లో మధ్యాహ్నం భోజనం అందించాలని కాకినాడకు చెందిన Help the People Charitable Trust తరపున కీతినేడి అఖిల్ అని ఆయన ఈ శ్రీ గురుతేజ ఈ పిల్ని అయితే కనుక దాఖలు చేయడం జరిగింది. ఏపీ హైకోర్టులో పిల్ వేసింది. ఈ పిల్పై విచారణ సందర్భంగా ప్రభుత్వం ఈ విషయాన్ని కోర్టుకు తెలియజేసింది. ఈ విషయాన్ని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు, అలాగే జస్టిస్ చీమలపాటి రవి గారితో కూడినటువంటి ధర్మాసనం నమోదు చేసింది. దీంతో కోర్టు పిల్లును పరిష్కరించింది. కరువు ప్రాంతాల్లోని ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాల విద్యార్థులకు వేసవి సెలవుల్లో కూడా మధ్యాహ్న భోజనం అందించాలని ప్రధానంగా పిల్లో కోరారు. జాతీయ ఆహార భద్రతా చట్టం 2013 ప్రకారం పిల్లలకు పోషకాహారం ఉచితంగా పొందే హక్కు ఉందని పిటిషన్లో ప్రస్తావించారు. కరువు ప్రాంతాల్లోని విద్యార్థులకు వేసవి సెలవుల్లో మధ్యాహ్న భోజనం అందించడం లేదన్నారు. జాతీయ ఆహార భద్రతా చట్టం 2013లోని సెక్షన్ 5ను ప్రస్తావించారు. ఈ మేరకు 8వ తరగతి వరకు లేదా 14 సంవత్సరాల వయసు వచ్చే వరకు పిల్లలకు ఉచితంగా పోషకాహారం పొందే హక్కు ఉందని ఆయన అన్నారు. సో సెలవుల్లో కూడా విద్యార్థులందరికీ కూడా మధ్యాహ్న భోజనం పథకాన్ని అయితే కనుక కంటిన్యూ చేస్తారని చెప్తున్నారు.